నమస్తే అన్న.
నమస్తే అన్న, నా పేరు ఫర్హాన్ రాజ్ అన్న.
మీ పేరన్నా? అన్న, మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు జూబ్లీహిల్స్లో బై ఎలక్షన్స్ వచ్చినాయి కదా, ఏ పార్టీ గెలిస్తే ప్రజలకు మేలు జరుగుతుంది?
అన్న, లాస్ట్ ప్రభుత్వం చూసుకుంటే బీఆర్ఎస్ ఉండే అన్న. బీఆర్ఎస్లో ఎంత మంచి పనులు అయినాయి. ఈ 2 years 23 months అవుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి, మేమైతే ఇప్పుడు దాకా చూడలేదన్న. ఎంత వరస్గా నడుస్తుంది గవర్నమెంట్, అంతా వరస్గా నడుస్తుంది. బీఆర్ఎస్లోనే మళ్ళీ రావాలని మేము కోరుకుంటున్నాం. మా దగ్గర జూబ్లీ హిల్స్ నుండి మా సునీతమ్మని గెలిపిద్దామని మా యూత్ అందరం అనుకుంటుందన్న. ఎందుకంటే సునీతమ్మ మా దగ్గరలో ఉన్న లీడర్, మా కాన్స్టిట్యున్సీకి వస్తుంది, తిరుగుతుంది. మన వర్క్లో అయితే చాలా మంచిగా చేసినాయి, వేరే పార్టీ వాళ్ళు చేయలేదు అది ఇది అని మాట నడుస్తుంది. డెఫినెట్లీ బీఆర్ఎస్ గెలుస్తుంది, మెజారిటీతో గెలుస్తుంది. ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో అయితే ఈ 20 మంత్స్లో చేసిన సీఎం గారు వాళ్ళ పథకాలు ఎవ్వరికి అందలేదన్న, ఎవరికి అందలేదు. 99% అందలే, అందిన వాళ్ళ బయట ఉన్న వాళ్ళకి అందుతున్నాయి. సో బెటర్ మాకైతే బీఆర్ఎస్ మీద హోప్స్ ఉన్నాయి, మళ్ళీ బీఆర్ఎస్ రావాలని ఉందన్న.
కాంగ్రెస్ బీజేపీ రాదంటారా?
అన్న కాంగ్రెస్కి కొంచెం ఉంది, అది లోకల్ నవీన్ అన్న నిలవడం నాకు ఉంది, కానీ మాకైతే బీఆర్ఎస్ మీదనే ఉందన్న. ఎందుకంటే నవీన్ అన్న రాంగ్ టైంకి రాంగ్ సీట్కి నిలబడుతుండు, దానివల్ల మేమైతే సపోర్ట్ బీఆర్ఎస్కి ఇస్తుంది. బీజేపీకి అయితే ఎక్కడ పేరు లేదన్న. ఎందుకంటే బీజేపీ ఏడ ఏ పాలిటిక్స్ నడుస్తుందో మీకు అందరు తెలుసు. కులం మతం తప్ప ఇంకేం మాట్లాడదు, వాళ్ళకేం కాన్సెప్టే లేదు మాట్లాడడానికి, దేనిలో కాన్సెప్ట్ లేదన్న. సో బెస్ట్ మాకు కావాల్సిన పార్టీ రిలీజన్గా దేనికన్నా మాకు అన్ని సపోర్ట్ చేస్తున్న బీజేపీ బీఆర్ఎస్ పార్టీకి ఉందని. బీజేపీకి అయితే ఇక్కడ పేరు లేదు, కాంగ్రెస్కు ఉన్న పేరు రాంగ్ టైంకి వచ్చినాడు అన్న, దాని తప్ప ఇంకేం లేదు.
అన్న, ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఇక్కడ జూబ్లీహిల్స్లో ఇండిపెండెంట్ క్యాండిడేట్ సల్మాన్ ఖాన్ అని మీరు విన్నారా?
సల్మాన్ విన్నామన్న, తన గురించి చెప్పాలని ఏముందన్న, తను ఏం చేసి పైనకి వస్తుండో, ఏం చేసి డబ్బులు తీసుకొస్తుండో అందరికీ తెలిసిన మాటనే. అది తెలియని వాళ్ళు ఎవరైతే అమాయకులు ఉన్నారో పాపం వాళ్ళకి ఏదో హెల్ప్ చేసి ఏదో కార్డ్స్ ఇచ్చిండు, HYC card అని ఇచ్చిండు, దానివల్ల తను పాపులారిటీ తెచ్చుకుంటూ. అది మా అంటే 500 ఇండ్లు, ఆ 500 ఇండ్లల్లో వాళ్ళ ఆయనకి ఇచ్చేది ఓటు ఎవ్వరు ఇయ్యరన్న, ఇదైతే వాస్తవం. ఎందుకంటే ప్రతి మనిషికి తెలుసు ఒక్కొక్క రూపాయి ఎంత కష్టపడితే సంపాదిస్తే వస్తుందో. మనకు తెలిసిన బాధ ఎట్లా సంపాదించాం, మా లోకల్లో ఎంతమంది ఉన్నారు, స్లమ్ ఏరియాలో ఉన్నారు, వాళ్ళకి అట్రాక్షన్ చేసుకొని 500 1000 తీసుకొచ్చి మొన్న ర్యాలీలు కూడా మంచిగా గట్టిగా చేస్తుండే. ఆయన చూడండి కాన్సెప్ట్ ఏముందో, ఆయన మాట్లాడే కాన్సెప్ట్లో ఏమన్నా డెవలప్మెంట్ గురించి మాట్లాడుతున్నా. ఒక కబ్రస్థాన్ అంటున్నానా, కబ్రస్థాన్ ఎట్లన్నా వస్తుంది ఏమన్నా కానీ మా సీఎస్ ఇప్పుడున్న సీఎంతోనన్నా కొట్లాడి తీసుకొస్తాం. 2 సార్లు వాళ్ళు అలాట్మెంట్ చేసిన ల్యాండ్స్ మీరు కూడా ఆలోచించాలి దేని గురించి. ఒకసారి వచ్చేసి మిలిటరీ వాళ్ళు ఆపేసారు, సెకండ్ అది ఇది అని చెప్పారు. సో బెటర్ అన్న, మాకు ఇంకా నమ్మే పరిస్థితుల్లో లేము మేము సీఎం గారికి. మాకు కావాల్సింది మా ఏరియా లోకల్ లీడర్ మా ఎమ్మెల్యే సునీతమ్మ కావాలని ఉంది. Thank you అండి.